అన్నట్టుగా అదొకటి.
సరే, ముప్పై ఆరు హత్యలు జగన్ వ్యాఖ్యలపై హోంమంత్రి గారు ఇచ్చిన కౌంటరు ఇది పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఆమె ఏమన్నారో ఒకసారి చూద్దాం, ప్లే చేయండి అనిత గారు బయట.
లో సుమారుగా ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగినాయి ఈ నలభై ఐదు రోజుల్లో. దగ్గర దగ్గర మూడు వందలకు పైగా హత్యాయత్నాలు, ముప్పై ఐదు ఆత్మహత్యలు అని చెప్పి ఏదో నాలుగు ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేశారని రకరకాలైన ఎలిగేషన్స్ అనమాట. నాలుగు వందల తొంభై ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారని, వెయ్యి వరకు దౌర్జన్యాలు దాడులు చేశారని ఫిగర్స్ తో సైతం ఇచ్చారు. వీటన్నిటి గురించి పక్కన పెట్టు. ముప్పై ఆరు రాజకీయ హత్యలను మాట్లాడు. నీ దగ్గర డేటా ఉందా? డేటా ఉంటే నాకు ఇవ్వండి ఒకసారి. యాజ్ హోమ్ మినిస్టర్ అడుగుతున్నాను నేను. నీ నీ దగ్గర నిజంగానే ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగినాయి అని చెప్పి నీ దగ్గర కనుక డేటా ఉంటే ఇవ్వు. డేటా లేకపోతే ఎందుకు అలా చేస్తావు? నీ మీద ఎందుకు చర్య తీసుకోకూడదు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి నీ మీద? ఎస్, ఒకసారి ఒకసారి చెప్పాలి. ముప్పై ఆరు రాజకీయ హత్యలు కాదు, అసలు యాక్చువల్ గా రాజకీయ హత్యలు అని చెప్పి ఇతను మాట్లాడుతుంటే రాజకీయ హత్యలు జరిగినవి నాలుగు. మీకు ఇంకో విషయం చెప్పనా, నేను ఇది ప్రజలకు చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డికి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి విషయం తెలుసు. కానీ ఏదో రకంగా గవర్నమెంట్ మీద బురద జల్లాలి కాబట్టి, చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లాలి కాబట్టి, ఏదో రకంగా అడ్డదారి తొక్కైనా మళ్ళా ఏదో రకంగా సీఎం కుర్చీలో కూర్చుని పోవాలని కలలు కంటున్నాడు కాబట్టి ఈ రోజు మా మీద బురద జల్లడానికి ముప్పై ఆరు రాజకీయ హత్యలు, మూడు వందల మంది దాడులు అవి ఇవని చెప్పి.
రైట్, ఓకే. ఈవిడ మాటలకి అంబటి గారి కౌంటర్ అది కూడా ప్లే చేయండి ఒకసారి.
ఇక్కడ ఎందుకు చేయలేదు? ఆ నేపథ్యం అలా ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఈ సందర్భంగా కొన్ని విషయాలను మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి తెలియపరచాలనే ఉద్దేశంతో ఒక ప్రయత్నాన్ని నేను చేస్తున్నా. దానిలో ప్రధానమైనది ఏంటంటే మూడు విషయాలను ఇక్కడ మచ్చుకు మూడు విషయాలను మాత్రం ప్రస్తావన చేస్తా. అదేమిటంటే మన ఉమ్మడి జిల్లాలో పల్నాడు జిల్లాలో వినుకొండలో జరిగినటువంటి ఒక దారుణమైన హత్య. అది సోషల్ మీడియాలో కానీ మరో రకంగా కానీ అందరూ చూసే ఉంటారు. ఎంత దారుణంగా హత్య జరిగిందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. దీన్ని వాళ్ళు ఏం చెప్తారంటే ఇది రాజకీయ హత్య కాదు, ఇద్దరు మిత్రుల మధ్యన జరిగినటువంటి హత్య అని అటు పోలీస్ వైపు నుంచి ఇటు ప్రభుత్వం వైపు నుంచి చెప్పి దీన్ని డైల్యూట్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, అందరికీ తెలుసు పల్నాడులో రషీద్ అనేటువంటి మరణించినటువంటి వ్యక్తి డిసీజ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. జిలానీ అనే అతను ప్రస్తుతం తెలుగుదేశంలో ఉన్నారు. అంతకుముందు వైసీపీలో ఉన్న మాట వాస్తవం. ఒక రెండు సంవత్సరాల క్రితమో సంవత్సరం క్రితమో ఉన్నారు. ఎలా ఉన్నారంటే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా మా పార్టీలో ఉన్నారు కదా అప్పుడు, అట్లాగే అప్పుడు ఉన్నారు.
ఓకే
ఎలా అంటే
రైట్ సార్, ఇది ఆ రషీద్ చుట్టూ తిరుగుతున్నట్టున్నది ఇదంతా కూడా.
యా,
సో ముప్పై ఆరు కేసులు అన్నాయి, నీ మీద ఎందుకు చర్యలు తీసుకోకూడదు అని చెప్పి పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పి ప్రస్తావించి ఆవిడ అండల్లో చర్యలు తీసుకుండే అవకాశం ఉంటుందా టెక్నికల్గా? ఇది ఆయన మీద కూడా ఏమైనా కేసు పెట్టు ఇలాంటివి ఏమైనా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు అది ఇది అని ఎందుకు వచ్చింది ఆ మాట? ఎందుకు తీసుకోకూడదు చర్యలు అంటే?
అంటే తప్పు సమాచారం ఇచ్చారని నోటీస్ ఇవ్వచ్చు. ముప్పై ఆరు హత్యల నాలుగు హత్యల అనేది ఇప్పుడు చర్చ. నాలుగు రాజకీయ హత్యలు జరిగాయని ఆమె అంటున్నారు కాబట్టి నాలుగు హత్యలైనా కూడా జరగకూడదు. కొత్తగా ప్రభుత్వం వచ్చి ఒక నెల రోజులు కూడా అవ్వకముందే మరి ముప్పై ఆరు అని చెప్పడానికి వీళ్ళకు ఉన్నటువంటి వివరాలు ఏంటి, లేకపోతే ఆధారాలు ఏవో చెప్పాలి కదా. దానికి కూడా వాళ్ళు వెంటనే చెప్పడం చాలా మంచిది కదా. ముప్పై ఆరు ముప్పై ఆరు అన్నప్పుడు ముప్పై ఆరు కాకపోతే ఒక ఇరవై పదహారు ఇరవై ఆరు పదహారు అన్నా కూడా అక్కడ చెప్పాలి కదా. పేర్లు మీకెందుకు చెప్పాలి, మీకు చెప్పాల్సిన అవసరం లేదు ఇదంతా అంటే మీరు చనిపోయారు అని ప్రజల ముందు చెప్తున్నారు, ముప్పై ఆరు పేర్లు ఎందుకు చెప్పడం లేదు మరి?
అవును
ముప్పై ఆరు కాదు కనీసం కొన్ని పేర్లైనా ఎందుకు చెప్పడం లేదు? కాబట్టి ఇంకోటేమో హోంమంత్రి గారి దగ్గర సమాచారం ఉంది, నాలుగే రాజకీయ హత్యలు అంటున్నప్పుడు ఆ నాలుగు ఏవి, అవి ఏ పార్టీలకు చెందినవి, మిగిలిన వాటికి సంబంధించి మరి ఇన్ని రోజుల నుంచి అంటే దాదాపు ఒక నాలుగు రోజుల నుంచి జగన్ ముప్పై ఆరు ఇది చెప్తూ ఉన్నారు. అలాంటప్పుడు దాని మీద నిజానిజాలు తెప్పించుకునే ప్రయత్నం ఏమైనా చేశారా పోలీసులు కూడా? డీజీపీ ఎందుకు మాట్లాడలేదు? వాస్తవంగా హోంమంత్రి మాట్లాడడం ఆమె కూడా ప్రా సరైన మంత్రి శాఖనే, కానీ అసలు పోలీసుల పరంగా దీని మీద వాళ్ళు ఇచ్చే సమాధానం ఏంటి అనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఇంకా మూడోది అంబటి రాంబాబు అంటున్నమాట, రషీదు దాని గురించి.
అవును అవును
ఇప్పుడు ఆయన తెలుగుదేశంలో ఉన్నాడా లేదా జిలానీ అనే అతను? అంతే, లావు కృష్ణదేవరాయలు ఉండి అటు పోయిన వెళ్ళినట్టే రషీద్ కూడా ఇతను కూడా వెళ్ళాడు జిలానీ కూడా అని ఆయన అంటున్నారు.
అవును కరెక్ట్ అది
అదే నిజమైతే ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నారా? ఇప్పుడు అతను కనుక తెలుగుదేశంలో ఉంటే అప్పుడు అది రాజకీయ హత్య అవుతుంది.
అవును
ఎందుకంటే గతంలో ఘ ఘర్షణలు ఉన్నప్పటికీ ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్న ఒక వ్యక్తికి వైసీపీలో ఉన్న వ్యక్తికి మధ్యలో జరిగి హత్య జరిగితే అది రాజకీయాలతో సంబంధం లేకుండా మామూలుగానే రాజకీయం ఉంటుంది. కాబట్టి తేలిగ్గా తీసేయడం కంటే వీటి నుంచి జాగ్రత్తలు ఎలా తీసుకోవాలన్నది ప్రభుత్వం కూడా ఆలోచించాలి. కానీ అసలు రాష్ట్రపతి పాలన కోరేంత దూరం వెళ్తున్నటువంటి పార్టీ, ప్రతిపక్ష పార్టీ, నిన్నటి పాలక పార్టీ, వాళ్ళు ఎందుకు పూర్తి వివరాలు హోంమంత్రికి ఇవ్వద్దులేండి, రాష్ట్ర ప్రజలకు ఇవ్వాలి కదా.
దూరం వెళ్తున్నారు.
అది మరి అక్కడ గ్యాప్ కనిపిస్తుంది. ఇప్పుడు గతంలో అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు విషాదాంతమైనప్పుడు, మృతి చెందినప్పుడు చాలామంది చనిపోయారన్నారు, కొన్ని పేర్లు ఏవో ప్రకటించారు వీళ్ళే. మరి అదే పద్ధతిలో ఇప్పుడు పార్టీ కార్యకర్తలు ముప్పై ఆరు మంది చనిపోయారు, ముప్పై ఏడు మంది ఆత్మహత్య చేసుకున్నారు.
అవును. హ్మ్. <chuckles>
ఇది చాలా నిజంగా అదే జరిగి ఉంటే చాలా తీవ్రమైన విషయం కదా.
కదా! ఆత్మహత్య చేసుకోవడం ఏంటి? ముప్పై ఏడు మంది ఆత్మహత్య చేసుకోవడం అన్నది అసలు హర్షించదగ్గదేనా?
అదే అంటే వీళ్ళ ఒత్తిడి వల్ల, వేధింపుల వల్ల ఆత్మహత్య చేసుకున్నారు. సో ఈ పేర్లు ప్రకటించాల్సిన బాధ్యత, ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మటుకు అధికార వైసీపీ మీద ఉంది.
హ్మ్.
అదే సమయంలో పోలీసులు కూడా ఒక శ్వేతపత్రాలు కాకపోయినా కనీసం ఒక ప్రస్తుత పత్రం, ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం చర్యలు తీసుకుంటున్నారు, రెండు పార్టీల మధ్య ఈ తీవ్ర స్థాయిలో సాగుతున్న ఈ ఉద్రిక్తతలు, స్థానిక ఘటనలు, వీటికి కారణాలు ఏంటి, పోలీసు వైఖరి ఏంటి ఈ విషయంలో అన్నది కూడా చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది పోలీసుల మీద కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ అది వాళ్ళిద్దరూ రెండు పక్షాలకు చెందిన వాళ్ళు, ఇంకా పోలీసులే కదా చట్టరీత్యా చేయాల్సిన వాళ్ళు.
హ్మ్.
అందుకని శాంతి భద్రతల విషయంలో ఈ వివాదాలు లేకపోతే ఈ ఘర్షణలు, హత్యలు జరగకూడదు అన్న దాంట్లో రెండో అభిప్రాయం ఏం లేదు, అవి అవాంఛనీయమైనవి. కానీ వాటి వివరాలు, వాటి నిజానిజాలు, తాము తీసుకుంటున్న జాగ్రత్తలు పోలీసులు చెప్పడం అన్నది పార్టీల కోసమే కాదు, ప్రజలకు భద్రత, ప్రజలకు కూడా కొంచెం భరోసా కలగడానికి కూడా అది అవసరం. ఇప్పుడు ఇంకోటేమో హోంమంత్రి గారు లేకపోతే ఇంకొక మంత్రి గారు వాళ్ళు వాళ్ళ వెర్షన్ వాళ్ళు చెప్పొచ్చు, వీళ్ళు చెప్పలేదని వీళ్ళని అడగడంతో పాటు వాళ్ళ వెర్షన్ వాళ్ళు చెప్పేసి మిగిలింది ఏది నిజం కాదో వాళ్ళు కూడా ప్రకటించవచ్చు.
హ్మ్. అవును.
బట్ నేను అనుకుంటాను వైసీపీ ఇప్పుడు మా ఇప్పటివరకు వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు చూస్తే వాళ్ళేం పేర్లు అంటూ ఇప్పుడేం వాళ్ళు బయట పెట్టే అవకాశం ఏం కనిపించట్లేదు, వాళ్ళ పత్రికలో కూడా రాయడం లేదు.
హ్మ్. అవును. అసలు ఉన్నాయంటారా బయట పెట్టడానికి ముప్పై ఆరు? హ్మ్.
అదేదో సమాధానం వచ్చాక కదా మనం చెప్పాలి.
<chuckles> అవును. అంటే ఆళ్ళ పత్రికలో కూడా రాయలేదు అంటే
మేము రాష్ట్ర అదే ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఇస్తామని ఎవరో అక్కడక్కడ చెదురుగా మదురుగా అంటున్నారు.
ఆ! అదే అంబటి గారే అన్నారు. హ్మ్.
అవి ఢిల్లీకి వెళ్ళి ఇచ్చే ముందు ముందు స్థానికంగా ప్రజలకు తెలియజేస్తే వాళ్ళు తెలుసుకుంటారు కదా, నిజానిజాలు కూడా తెలుసుకుంటారు. ప్రత్యర్థులు ఎవరు చేస్తుంటే వాళ్ళ మీద అయితే కోపం కూడా రావాలి. అది అది చేయడం లేదు కదా, ఎందుకు చేయడం? దాగుడు మూతలు అనవసరం అండి హత్యల మీద.
హ్మ్.
హత్యల మీద దాగుడు మూతలు ఏంటంటే ఇంకేదైనా రాజకీయ వివాదాలు, ఇంకో చిన్న సమస్యలు వస్తే ఇది అది ఇన్ని అట్లా ఇట్లా మాట్లాడవచ్చు. కానీ ప్రాణాలకు సంబంధించి అందులో ఘర్షణలు, హత్యలు, ఆత్మహత్యలకు సంబంధించి దాగుడు మూతలు ఎందుకండి? మీరు పూర్తి నిజాలు చెప్పండి, చెప్పి అక్కడ అడగండి, ప్రజలకన్నా చెప్పండి. ప్రభుత్వానికి చెప్పకపోతే మన అప్పుడు ప్రజలు మీకు తోడొస్తారు కదా, మీ పోరాటం ఒంటరిగా కాకుండా.
హ్మ్.
కాబట్టి ఏదో గ్యాప్ ఉంది దీంట్లో, గ్యాప్ ఎక్కడుంది, ఎందుకుంది, అది అది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును.
రెండవది, వైసీపీ వాళ్ళు చాలామంది, నేను కొత్తగా ఎన్నికలు జరిగాక కొంత ఇట్లాంటివి కొన్ని జరుగుతుంటాయి, జాగ్రత్త పడాలి, ఎవరికైనా కానీ పెంచకుండా సంయమనం పాటించాలని అన్నందుకు ఇట్లాంటివి మామూలే అంటారా, ఇట్లాంటివి సహజమే అంటారా అని కొన్ని ఘర్షణలు ఉద్రిక్తతలు ఉంటాయనేది నిజం. నేను మీకు అప్పుడు ఉదాహరణ కూడా చెప్పాను, పదరికుప్పం ఘటనలు ఇట్లాంటివన్నీ, అవి చాలా మరింత విషాదకరమైనవి.
అవును. హ్మ్.
కాబట్టి.